హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరో వాక్యము. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, సంగమ, కుమారుడు అంటే యేసుక్రీస్తు వారు. తండ్రి కుమారుని పంపించి కుమారుని ద్వారా క్రియ జరిగించినారనమాట. శిలువకారం కార్యము, ఆ యాగము కుమారుడైన యేసుక్రీస్తు వారు వచ్చి చేసినారు. యేసుక్రీస్తు వారు తండ్రికి విధేయుడై వచ్చినాడు. యేసుక్రీస్తు వారు ఒక మాదిరి చూపడానికి వచ్చినాడు. యేసుక్రీస్తు వారు శిలువ మరణం పొంది తిరిగి లేచిన వాడుగా ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, కుమారుని యందు అంటే ఎప్పుడు అయితే క్రీస్తు తండ్రికి లోబడినాడో, తండ్రిని గురించి, తండ్రి రాజ్యాన్ని గురించి తెలియజేయడానికి వచ్చాడో, అదేవిధంగా కుమారుని యందు విశ్వాసం ఉంచాలి అని తెలియజేస్తున్నాడు. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు. కుమారుడు అంటే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచాలి అని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచాలి, యేసుక్రీస్తుకు విధేయుడిగా ఉండాలి. ఎవరైనా నిత్య జీవం పొందుకోవాలి అంటే, పరలోక రాజ్యం అంటే నిత్యము బ్రతికేటువంటి బ్రతుకు కావాలి అంటే కుమారుడైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలా, విధేయత చూపాలా, అప్పుడే నిత్య జీవాన్ని పొందుకుంటారు. ఈ రోజున యేసుక్రీస్తును యేసుక్రీస్తు అనే మాట పలకడానికి కూడా ఇష్టపడని వారు ఎంతో ఎంతమందో ఉన్నారు. అందుకనే చూడండి, క్రిస్మస్ అనే బదులు ఎక్స్ క్రిస్మస్ అంటున్నారు. అసలు అది చెప్ పలకొద్దు అట్లా. ఎక్స్ క్రిస్మస్ అంటే ఏదో ఒక ఎక్స్ ఎక్స్ అనేదాన్ని మనము మ్యాథ్స్లో వాడుతూ ఉంటాం, ఏదో ఒకటి ఊహించుకోండి అని, ఎక్స్మస్ అని. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, కుమారుణ్ణి ఒప్పుకోవాలి, కుమారుణ్ణి ప్రేమించాలి, కుమారుని అందు విశ్వసించాలి, కుమారునికి విధేయత చూపాలి. అలా చెయ్యకుంటే వాళ్ళ మీద దేవుని ఉగ్రత, తండ్రి ఉగ్రత వాళ్ళ మీద నిలిచి నిలుస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. ఉగ్రత రాకుండా ఉండాలి అన్నా కూడా మరి కుమారునికి విశ్వ కుమారుని అందు విశ్వసించాలి, కుమారుని అందు విశ్వాసం ఉంచాలి, కుమారునికి విధేయత చూపాలి, కుమారుణ్ణి ప్రేమించాలి, కుమారుడు చెప్పిన మాటను వినాలి, కుమారుడు చూపిన విధేయతను చూపాలి, కుమారుని యొక్క శిలువ కార్యము ఎలా జరిగించారో అలా సిలువ కార్యమును అనుదినము నీ సిలువనెత్తుకొని నువ్వు దేవుణ్ణి వెంబడించాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున యేసుక్రీస్తు వారు తండ్రి యొక్క కుమారుడు, అయితే అద్వితీయ కుమారుడు, ఏకైక కుమారుడు. ఆయనను ప్రేమించాలని దేవుడే ఆజ్ఞాపిస్తున్నాడు, దేవుడే తెలియజేస్తున్నాడు. కనుక ఈ రోజున యేసుక్రీస్తును ఎవరితో పోల్చకూడదు. యేసుక్రీస్తుతో పాటు ఎవ్వరు ఆరాధించడానికి యోగ్యులు కాదు. కానీ మరియమ్మను ఆరాధిస్తూ ఉన్నారు. అలాగా ఆరాధించకూడదు. యేసుక్రీస్తు వారే దేవుడు కనుక యేసుక్రీస్తు నిత్య జీవం ఇచ్చడానికి వచ్చినాడు. నిత్య జీవము ఆయన యందు ఉంది కాబట్టి ఆయన తప్ప వేరొక దేవుడు నిత్య జీవాన్ని ఇవ్వడానికి లేరు. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచాలి, విధేయత చూపాలి, ఆయన చెప్పిన మాట ప్రకారం నడవాలి. ఆ విధంగా నడిచినట్లు, ఆ విధంగా విధేయత విశ్వాసం చూపించినట్లయితే దేవుని జీవాన్ని పొందుకుంటావు. లేకపోతే దేవుని యొక్క జీవమునకు బదులు ఉగ్రత పాలవుతారు. ఉగ్రత, ఆయన కోపము రగులుకుంటుంది అటువంటి వారిపైన. కనుక జాగ్రత్తగా మరి జీవితంలో నువ్వు యేసుక్రీస్తుకు లోబడుతున్నావా? యేసుక్రీస్తుకు యేసుక్రీస్తు యందు విశ్వాసం విశ్వాసం ఉంచుతున్నావా? ఒకవేళ నువ్వు ఏదో నామకార్థంగా ఏదో దేవుని ఓకే అలా అలా పై పైకి ఉన్నట్టు కాకుండా దేవునికి నిజమైన విశ్వాసమును చూపే బిడ్డగా, విధేయతతో విధేయత చూపే బిడ్డగా నువ్వు మారి దేవుని సన్నిధిలో దేవుని యొక్క జీవమును పొందుకుందురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి ప్రభా. నిత్య జీవం పొందుకునే విధంగా నీకు లోబడి నీ మనసు నొప్పించకుండా నిన్ను ప్రేమించేవారుగా మార్చండి. నీ అందు విశ్వాసం విధేయత కనపరిచేటటువంటి కృపను దయచేయండి తండ్రి. ఉగ్రత పాలు కావడానికి కాదు కదా ప్రభువా, నువ్వు ప్రేమించావు, కృప చూపావు, రక్షణ ఇచ్చావు తండ్రి. కనికరించమని మేము ప్రార్థిస్తాం. విన్నవారందరూ కూడా ఉగ్రత పాలు కాకుండా నిత్య జీవాన్ని పొందుకొని నీ సన్నిధిలో వర్ధిల్ల కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమెన్.